Hero Raj Tarun వ్యవహారం పోలీసులకు తలనొప్పిగా మారింది. ఇద్దరు హీరోయిన్లు వరుసగా ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటున్నారు. నటి లావణ్య మరోసారి నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. raj tarun మాల్వీ మల్హోత్రాపై రెండోసారి కంప్లైంట్ చేశారు. స్క్రీన్ షాట్లు మరికొన్ని ఆధారాలు పోలీసులకు అందించారు లావణ్య. ఆమె అందించిన ఫిర్యాదును పరిశీలిస్తున్నామని అన్నారు నార్సింగ్ పోలీసులు. మరోవైపు లావణ్యపై ఫిలింనగర్ పోలీసులకు మాల్వీ ఫిర్యాదు చేశారు. raj tarun ప్రియురాళ్ల ఎపిసోడ్ రోజుకొక మలుపు తిరుగుతోంది. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటున్నారు. లావణ్యపై ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో సినీ నటి మాల్వీ మల్హోత్రా ఫిర్యాదు చేశారు. తన సోదరుడికి లావణ్య అనుచిత మెసేజ్లు పంపుతోందంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తోందంటూ ఆరోపించారు. మల్హోత్రా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు ఫిలింనగర్ పోలీసులు. రాజ్ తరుణ్పై లావణ్య సంచలన ఆరోపణలు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఆ తర్వాత వదిలేసి వెళ్లిపోయాడని ఆరోపించింది. raj tarun తనకు దూరమవ్వటానికి కారణం సినీ నటి మాన్వి మల్హోత్రా కారణమని ఆరోపించింది. మాన్వి మల్హోత్రాతో పాటు ఆమె సోదరుడిపైన నార్సింగ్ పోలీస్ స్టేషన్లో లావణ్య ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ను వదిలేయకపోతే చంపేసి డెడ్ బాడీ కూడా మాయం చేస్తామని బెదిరిస్తున్నారని కంప్లైంట్ లెటర్లో ప్రస్తావించింది. 11 ఏళ్లుగా రాజ్ తరుణ్తో రిలేషన్షిప్లో ఉన్నానంటోంది లావణ్య. తామిద్దరం గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని చెబుతోంది. కానీ సినిమాలో నటిస్తున్న హీరోయిన్ మల్హోత్రాతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశాడని ఫిర్యాదు చేసింది. 3 నెలల క్రితం raj tarun ఇంటి నుంచి వెళ్లిపోయి దూరంగా ఉంటున్నాడని అంటోంది. రాజ్ తరుణే తన ప్రపంచమని, అతణ్ణి తన దగ్గరకు చేర్చి న్యాయం చేయాలని లావణ్య డిమాండ్ చేస్తోంది. గతంలో తనను డ్రగ్స్ కేసులో కావాలనే ఇరికించారని, అప్పుడు అరెస్ట్ చేయటంతో 45 రోజులు జైల్లో ఉన్నానని అంటోంది లావణ్య. ఆ సమయంలో raj tarun తనకెలాంటి సహాయం చేయలేదని లావణ్య వెల్లడించింది.
Raj Tarun వ్యవహారం, ఈ కేసుకు సంబంధించి మరిన్ని details NTV crime input editor Ramesh Vaitla అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ramesh.
Raj Tarun, Malvi, Lavanya ఈ ముగ్గురి వ్యవహారం రోజుకొక తిరుగుతుంది. దీనికి సంబంధించి అటు మాల్వి ఇప్పటికే లావణ్య పైన ఫిర్యాదు చేసింది. తనను బెదిరిస్తుంది, అంతేకాకుండా తనను చంపేస్తానని చెప్పి మాల్వి బెదిరిస్తున్నట్టుగా లావణ్య ఫిర్యాదు చేసింది. తను మాల్వి కూడా లావణ్య పైన ఫిర్యాదు చేసింది. అయితే పరస్పర ఫిర్యాదుల పైన పోలీసుల విచారణ కొనసాగుతుంది. అయితే మాల్వి ఇచ్చిన ఫిర్యాదు పైన ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ లో 0 ఎఫ్ఐఆర్ నమోదైంది. మరోవైపు చూస్తుంటే లావణ్య ఇచ్చిన ఫిర్యాదు పైన అటు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో పూర్తిగా కేసు నమోదైంది. అయితే ఇప్పటికీ లావణ్య ఇచ్చిన ఫిర్యాదులో చాలా విషయాలు పొందుపరిచింది. లావణ్య తను రాజ్ కిరణ్ తోటి రాజ్ తరుణ్ తోటి మ్యారేజ్ అయింది. చాలా 10 సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నాం. అయితే ఇప్పుడు మాల్వి వచ్చిన తర్వాత ఇక్కడ తమ మధ్యలో విభేదాలు వచ్చాయని చెప్పి ఫిర్యాదు చేసింది. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా నిన్న సమర్పించడం జరిగింది. మా లావణ్య నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి పూర్తి ఆధారాలు కూడా ఇవ్వడం జరిగింది. మరోవైపు చూస్తే లావణ్య పైన మాల్వి ఫిర్యాదు చేసింది. తనను తన కుటుంబ సభ్యులను లావణ్య చంపేస్తానని బెదిరిస్తుంది. ఈ మేరకు ఫిర్యాదు చేయమని చెప్పింది. అంతేకాకుండా దీనిపైన అనవసరమైన అంటే అబండాలు వేస్తుంది, దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మాల్వి ఇచ్చిన ఫిర్యాదు పైన అటు ఫిలిం పోలీసులు కేసు నమోదు చేశారు. మొత్తంగా చూసినట్టయితే raj tarun, మాల్వి, లావణ్య ఈ వ్యవహారం ఎక్కడికి తెలుస్తుంది చూడాల్సిన అవసరం ఉంది.
Okay, thank you Ramesh.